హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో అచ్చం బేకరీ స్టైల్లో motichoor laddu ఎలా తయారు చేసుకోవాలో అయితే చూద్దాము. ఈ వీడియోలో చూపించినట్టుగా చేశారంటే motichoor laddu చాలా సింపుల్గా అలాగే బేకరీ స్టైల్లో అంతే టేస్ట్తో అయితే ఉంటుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించారంటే ఈ లడ్డు సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో అయితే చూద్దాము. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు నిండా శనగపిండిని అయితే తీసుకుందాము. అదే కప్పుతో కప్పు నిండా వాటర్ని తీసుకొని హాఫ్ కప్పు వాటర్ని అయితే పోసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా పిండి మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలి. మిగిలిన హాఫ్ కప్పు వాటర్లో సగం నీళ్ళనైతే పోసుకోవాలి. పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత పిండి అనేది ఇంత చిక్కంగా అయితే సరిపోతుంది. అంటే మనకు ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు వాటర్ అయితే సరిపోతుంది. మిగిలిన వాటర్ అయితే పోయినవసరం లేదు. తరువాత గ్యాస్ అయితే వెలిగించుకొని ఒక బాండ్లు పెట్టుకుందాము. దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని గెంటితో పిండిని అయితే తీసుకొని ఆయిల్లోకి అయితే వేసుకుందాము. పిండిని ఆయిల్లో ఒక దగ్గరే పోయకుండా ఇలా చుట్టూగా అయితే వేసుకుందాము. ఇలా వేసుకున్న ఈ పిండిని రెండు వైపులా తిప్పుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్నైతే తీసేసుకోవాలి. ఇలా మొత్తం జల్లిగంటితో అయితే తీసేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని కూడా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకొని తీసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మరీ ఎక్కువ వేగకూడదు, అలా అని మెత్తగా కూడా ఉండకూడదు. ఇలా చేత్తో ప్రెస్ చేసినప్పుడు ఇలా పొడైతే అవ్వాలి. ఒక మిక్సీ గిన్నెనైతే తీసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి.
మెత్తగా వేయకూడదు, పలుకుగా అయితే ఉండాలి. మనం మిక్సీ పట్టేటప్పుడు ఒకటి రెండు తిప్పులు తిప్పితే సరిపోతుంది. మొత్తం పిండిని ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పిండిగా కాకుండా కొంచెం పలుగ్గా అయితే పట్టుకోవాలి. గ్యాస్ అయితే వెలిగించుకొని ఒక బాండ్లు పెట్టుకోవాలి. దాంట్లోకి మనం ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని ఒక కప్పు తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు నిండా వాటర్ని కూడా తీసుకొని షుగర్ సిరప్ని అయితే రెడీ చేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది మనకు పాకం అయితే రానవసరం లేదండి, కొంచెం తిక్కీగా ఉంటే సరిపోతుంది. లడ్డూ కలర్ రావడం కోసం రెడ్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. ఫ్లేవర్ కోసం యాలకల పొడి అర టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ బూందీని కూడా దీంట్లో వేసుకొని షుగర్ అలాగే బూందీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందాము. షుగర్ సిరప్ అలాగే బూందీ కలిసి కొంచెం దగ్గర పడుతుంది. కొంచెం దగ్గర పడిన తర్వాత దోస గింజల్ని రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని బాగా కలుపుకుందాము. ఇదైతే దగ్గర పడిపోయింది కదా. మంచి టేస్ట్ రావడం కోసం రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ అయితే ఆపేసుకుందాము. పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. చేత్తో తాకే అంత వేడి ఉన్నప్పుడు చిన్న చిన్న లడ్డూల్లాగా అయితే చేసుకోవాలి. ఇలాగే అన్ని లడ్డూల్ని చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూశారు కదా, ఎంతో సింపుల్గా motichoor laddu అయితే మనకు అచ్చం బేకరీ స్టైల్లో అయితే చేసుకోవచ్చు. ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలాంటి ఫెస్టివల్కైనా కూడా ఇలా motichoor laddu అయితే రెడీ అయిపోతుంది. ఇలాగే పర్ఫెక్ట్ కొలతలతో అయితే మీరు ట్రై చేయండి, మీకు చాలా బాగా అయితే కుదురుతుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఈరోజు ఈ వీడియోలో motichoor laddu అయితే చూసాం కదా. ఇంకొక వీడియోలో ఇంకొక రెసిపీతో అయితే మళ్ళీ వచ్చేస్తాను. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.